హాయ్ ఫ్రెండ్స్, నా జీవితంలో ఫ్రెండ్స్ జరిగే ఒక ట్విస్ట్ మీకు చిన్న చెప్తా ఫ్రెండ్స్, కొద్దిగా ఓపికతో ఆలకించండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఒకటో తరగతి ఫ్రెండ్స్. మా మాయాల ఇంటికి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ ఆటోమేటిక్గా ఫ్రెండ్స్ ఒక షాప్ ఉండేది. ఒక అమ్మాయిని చూశాను ఫ్రెండ్స్, చిన్న పాప. ఏటి పాప అనుకుని చేదరించుకున్నా ఫ్రెండ్స్. నిజంగా నా జీవితంలో జరిగే ఓ పెద్ద ట్విస్ట్ ఫ్రెండ్స్ ఇది చెప్పాలంటే. అలాగే నేను చిన్న నా పాపకైతే చేదరించుకున్నా కానీ ఫ్రెండ్స్ అలాగే వచ్చాను ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కదా, ఏదో కొనుక్కొని వస్తువులు ఫ్రెండ్స్ వచ్చాను. అలాగే పండుగలంతా అయిపోయి వచ్చాను. నెక్స్ట్ రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి ఫ్రెండ్స్ అలా జరిగింది ఫ్రెండ్స్. అలా జరిగితే లాస్ట్కి ఏంటంటే ఫ్రెండ్స్ మీరు కూడా అసలు యాక్చువల్లీ ఇలా జరుగుతుందని ఊహించలేదు ఫ్రెండ్స్. నేను నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్ ఇప్పుడు మీ ముందు బయట పెడతాను ఫ్రెండ్స్. నెక్స్ట్ తొమ్మిదో తరగతి గడిచింది ఫ్రెండ్స్. అలాగా ఎనిమిది సంవత్సరాల తర్వాత తొమ్మిదో తరగతి జరిగింది, గడిచింది. పదో తరగతి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ ట్విస్ట్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఆ చిన్న పాప కదా ఫ్రెండ్స్, ఆ అమ్మాయిని నేను పాస్ లేక పాస్ లేక నెక్స్ట్ పదో తరగతి ఫ్రెండ్స్ వచ్చింది. నేను అలాగే ఫ్రెండ్స్ క్లాస్లో ఉన్నాను ఫ్రెండ్స్. అక్కడికి ఆటోమేటిక్గా ఒక అమ్మాయి ఫ్రెండ్స్ చూశాను ఫ్రెండ్స్. ఆ రోజు ఆ అమ్మాయి పేరు కూడా తెలియదు ఫ్రెండ్స్. ఆ అమ్మాయి నోటి వెంట ఫ్రెండ్స్ ఆలకించాను పేరు. అమ్మాయి నీ పేరేంటమ్మాయి అని అంటే స్టైల్గా అన్నది ఫ్రెండ్స్ అమ్మాయి పేరు కావ్య అని. నేను యాక్చువల్లీ ఫ్రెండ్స్ అక్కడున్న ఆ అమ్మాయి అని ఈ అమ్మాయి అనుకోలేదు ఫ్రెండ్స్. అస్సలు ఎక్స్పెక్ట్ కొద్దిగైనా చేయలేదు ఫ్రెండ్స్. నిజంగా మనస్ఫూర్తిగా ప్రామిస్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది నిజం. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్స్ అయిపోయిందా ఫ్రెండ్స్. తర్వాత అక్కడికి నెక్స్ట్ వారంకి ఫ్రెండ్స్ ఆమె పుస్తకాలపై ఫ్రెండ్స్ రాశాను ఫ్రెండ్స్ కావ్యం, అదే కవితలు మొదలు పెట్టాను ఫ్రెండ్స్. నెక్స్ట్ దాని తర్వాత ఫ్రెండ్స్ అక్కడికి టూ ఇయర్స్ తర్వాత ఫ్రెండ్స్ ఆటోమేటిక్గా ఫ్రెండ్స్ అనుకోకుండా ఫ్రెండ్స్ ఆ అమ్మాయిని చూశాను ఫ్రెండ్స్ ఫంక్షన్లో. నేను యాక్చువల్లీ ఫ్రెండ్స్ చెప్పాలంటే ఫ్రెండ్స్ అది ఓ కథలా ఉండిపోయింది ఫ్రెండ్స్ నా జీవితం చెప్పాలంటే. ఆ అమ్మాయిని ఫ్రెండ్స్ టెన్త్ క్లాస్లో చూశాను ఫ్రెండ్స్. అక్కడికి రెండు సంవత్సరాల తర్వాత ఫ్రెండ్స్ చూశాను ఫంక్షన్లో ఫ్రెండ్స్, ఆటోమేటిక్గా కలిసాను ఫ్రెండ్స్. అప్పుడు తెలిసింది ఫ్రెండ్స్, అక్కడ ఏ అమ్మాయినైతే చీదరించుకున్నానో, ఏ అమ్మాయినైతే ఏటి ఎలాగుందో మనసు, అదే అమ్మాయిని నేను లవ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఫ్రెండ్స్ అనుకోని సంఘటన ఫ్రెండ్స్. కానీ ఫ్రెండ్స్ నా మనసులో ఉంది, నేను ఆ అమ్మాయికి అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. దానికి వేరే కారణం ఉంది ఫ్రెండ్స్. ఇంతతోటి నేను సెలవు తీసుకుంటున్నాను.